బుడమేరు తమ్మిలేరు నుండి వస్తున్న వరదతో కొల్లేరు పరిసర గ్రామాలు పూర్తిగా వరద ముంపు గురయ్యాయి. సమీప గ్రామాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలు తరలిస్తున్నారు. ఎప్పటి వరకు వచ్చినా మా గ్రామాలు పూర్తిగా మునిగిపోతున్నాయి. వరద ముంపుతో చేపల చెరువులు, పంటలు నష్టపోతున్నాయని కొల్లేరు ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నారు. ఇదే విషయాన్ని పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గత మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పూర్తిగా అయితే జలదిగ్బంధంలో ఉంది. అయితే ఇందులో భాగంగా బుడమేరు, రామిలేరు వాగులు పొంగడంతో దెందులూరు నియోజకవర్గంలో చాలా వరకు గ్రామాలు మటుకు ఇప్పటికే పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. అందులో పెదపాడు మండలం గోగుంట గ్రామంలో అయితే మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు పూర్తిగా అయితే జలదిగ్బంధంలో ఉంది. ప్రస్తుతం మనం వారితో ఉన్నాం. సార్ చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఏంటి, ఎన్ని రోజుల నుంచి ఈ పరిస్థితి ఉంది?
పది రోజుల నుంచి ఈ పరిస్థితి మాకు కలుగుతుంది సార్. ఇక మొత్తం చెరువు చుట్టూరు వాటరు నిండిపోయి ఉంది. ఎటు వెళ్ళడానికి కూడా దారి లేదు. ఫుడ్ బెడ్ ఏం లేదు సార్. అసలు ఫుడ్ బెడ్ ఏం లేక రోడ్డు మీద పడి ఉన్నాం సార్. మా కాశీ అన్న చింతమనేని గారితో ఉంటారు. ఆయన ఏదో దయచేసి మాకు ఇక్కడ ఫుడ్ బెడ్ మొత్తం అప్పగించడం జరిగింది. ఫుడ్కి బెడ్కి ఏం ప్రాబ్లం లేదు సార్. కానీ బయటికి వెళ్ళి పని చేసే విధానం కూడా మాకు లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా బుడ్డోడికి తీసుకెళ్ళే పరిస్థితి కూడా లేదు సార్ మాకు. ఇక్కడ దాకా వాటర్ వచ్చింది మొన్న పది రోజుల దాకా అసలు బాగా ఇబ్బంది పడ్డాం సార్.
మీరు చెప్పండి, ప్రస్తుతం అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు, లోకల్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీరందరికీ పునరావాసం ఏమైనా కల్పించారా ఏంటి?
అధికారులు అయితే ఎల్లప్పుడూ మాతోనే ఉంటున్నారండి. పగలొకరు వచ్చినా నైట్ వేరే షిఫ్ట్ వేసుకుని ఇద్దరు విఆర్ఓ కానీ సెక్రటరీ కానీ ఎంఆర్ఓ గారు కానీ ప్రతి క్షణం మాకు ఫోన్లో కూడా అందుబాటులో ఉంటున్నారు. ప్రతి ఒక్కరు ఎవరొక అధికారి అయితే మాతో పాటే ఉంటున్నారు. పునరావాస కేంద్రాలు అయితే ఫస్ట్ నుంచి ఉన్నాయండి. వసంతవాడ ఇక్కడికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం అండి. అక్కడ పునరావాస కేంద్రాల్లో అందరికీ కూడా ఫుడ్ బెడ్ మొత్తం అక్కడ అరేంజ్ చేసామండి. ఇక్కడ కొంతమంది ఇక్కడ సొసైటీ ఉంటుందండి. ఇక్కడ సొసైటీలో వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా గేదెలు ఇవన్నీ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, కోళ్ళు గేదెలు ఇలా ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉండి ఇక్కడ మేము అరేంజ్ చేసుకుంటున్నాం.
సో మీరు చెప్పండి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ పంట పొలాల పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి, గతంలో ఎప్పుడైనా ఇలాంటి వరదను చూసారా?
అసలు ఈ రోజు వరకు ఇంత వరద మా జీవిత చరిత్రలో మేము ఎరగమండి. ఈ బుడమేరు ముంపు వలనే ఇది జరిగింది. బుడమేరు నీళ్లు కిందకి వెళ్ళకపోవడం, వెనక తన్నేటి మూలన మా ఊరు మునిగిపోయింది. మేము వ్యవసాయం చేసుకునేవాళ్ళం అండి. మాకు నేను పది ఎకరాలు వ్యవసాయం చేసుకుంటున్నాను, పది ఎకరాలు మునిగిపోయింది. ఇవాళకి తేరుకున్న పరిస్థితి లేదు. అది పనికొస్తుందని నేను అనుకోవడం లేదు, పండుద్దని ఆశ లేదు. సుమారుగా ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి పాతిక ముప్పై వేలు ఖర్చు పెట్టాము, పాతిక రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. దీన్ని ఈ ఇవాళకి వచ్చేసి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇవాళకి వచ్చేసి మా ఎమ్మెల్యే గారి దయ వలన గవర్నమెంట్ని ఒత్తిడి చేసు, అధికారులను ఒత్తిడి చేసు తినడానికి ఉండడానికి లోటు లేకుండా చేశారు. ఇకపోతే ఈ ఆర్థిక భారం అనేది ఎవరు తీరుస్తారనేది మాకు అర్థం కాని పరిస్థితి. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఈ తుఫానుకి సంబంధించిన నష్టాన్ని పూడ్చగలిగితే మేము అదృష్టవంతులం, లేకపోతే ఇది మా జీవితం మీద భారమై పడి ఉంటుందండి.
సో ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. బుడమేరు వాగు పొంగడం వల్లే మేము ఈ పరిస్థితికి వచ్చాము. గతంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి వరదలను అయితే చూడలేదు. చుట్టుపక్కల అయితే మాకు పునరావాసం ఏర్పాటు చేసి అన్ని సదుపాయాలు అయితే గవర్నమెంట్ అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇంకేమైనా ఉంటే పంట నష్టాలు కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అయితే కోరుతున్నారు. కెమెరా సురేష్తో పవన్, hmtv గోగేరు నుంచి.